Hi hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్లో చెప్పండి. ఇంతకుముందే నేను మామిడికాయ పచ్చడి వీడియో ఒకటి పోస్ట్ చేశానండి. మళ్ళీ ఇప్పుడు ఒకటి పోస్ట్ చేస్తున్నాను. మృగశిర కార్తె వచ్చిన తర్వాత మామిడికాయ పచ్చడి ఎవరు పెట్టరండి, ఎందుకంటే పాడైపోతుందని అంటారు. మృగశిర కార్తె రావడానికి 2-3 రోజుల ముందు నేను మళ్ళీ మామిడికాయ పచ్చడి పెట్టాను. 2 కేజీలు, సంవత్సరం మొత్తం సరిపోతుందని. అమ్మ ఆవకాయ అమృతం ఎప్పుడూ బోర్ కొట్టదు కదా, పప్పులోకి ఆవకాయ అంటే మామిడికాయ పచ్చడి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. అది మళ్ళీ కొత్త మామిడికాయ పచ్చడి అయితే ఇంకెక్కువ రుచిగా ఉంటుంది కదా. ఈ మామిడికాయ పచ్చడి పెట్టిన కొత్తలోనే ఎక్కువగా తింటాము, ఆ తర్వాత అయితే ఎక్కువగా తినము మా ఇంట్లో అయితే. ముందుగా మార్కెట్ నుండి మామిడికాయలు తెచ్చుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు వాటర్లో నానబెట్టి ఆ తర్వాత చేతులతో రుద్ది శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకొని ఆ తర్వాత మళ్ళీ ముక్కలు కొట్టించుకొచ్చానండి. నేను ఎంత చిన్నగా ముక్కలు కట్ చేయమని చెప్పినా కానీ అక్కడ ముక్కలు కొట్టే అతను మాత్రం ఇంతకంటే చిన్నగా అవ్వదు అని కొంచెం పెద్దగానే కొట్టాడు. నాకైతే మామిడికాయ పచ్చడి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెడితే నచ్చుతుంది. అట్లాగే మా ఇంట్లో కూడా మామిడికాయ రసము పైనొచ్చే ఆయిల్ లాంటిదే వేసుకుంటారు కానీ ముక్కలు సరిగా తినరు. మరీ ఇంత పెద్దగా ముక్కలు ఉంటే మాత్రం అసలే తినరు. కొంచెం చిన్నగా కట్ చేసి ఉంటే మాత్రం ఎప్పుడో ఒకసారైనా తింటూ ఉంటారు. ఈ మామిడికాయ ముక్కలు పెద్దగా ఉంటే పచ్చడిలో గ్రేవీ అయిపోతుంది కానీ ముక్కలు మాత్రం అడుక్కు అలాగే ఉండిపోతాయండి. అందుకని నేను చాలా చిన్నగా కట్ చేసి మామిడికాయ పచ్చడి పెడతాను. అందుకని ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ నేను కత్తిపీటతో చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకుంటున్నాను. అట్లాగే మొత్తం మళ్ళీ ఒకసారి ముక్కను తుడుస్తున్నాను. అలాగే పిక్కొచ్చిన భాగంలో సన్నటి పొర లాంటిది ఒకటి తెల్లగా ఉంటుంది కదా, అది కూడా మొత్తం తీసేయాలండి. అది అట్లాగే ఉంటే మాత్రం పచ్చడి పాడైపోతుంది. ఇలా ముక్కలన్నీ కోసి కొద్దిసేపు ఆరబెట్టాను. ఆ తర్వాత గ్యాస్ పైన ఒక ముకుడు పెట్టుకొని అందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు వేయించుకుంటున్నాను. 1 కేజీ మామిడికాయ పచ్చడికి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మెంతులు పడతాయండి. ఇవి 2 కేజీలు కాబట్టి 2 టేబుల్ స్పూన్ల మెంతులు, 2 టేబుల్ స్పూన్ల ఆవాలు, 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసి ముకుడులో వేయిస్తున్నాను. ఒక కప్పు నిండా అంటే కొంచెం పెద్ద సైజు కటోరీ నిండా వెల్లుల్లి తీసుకున్నాను. వెల్లుల్లి ఎంత ఎక్కువ వేసుకుంటే పచ్చడి అంత మంచిగా ఉంటుంది. వెల్లుల్లి ఇష్టపడని వారు ఎవరైనా ఉంటే కొంచెం తక్కువగా వేసుకోవచ్చు. ఇలా జీలకర్ర, మెంతులు, ఆవాలు మొత్తం కలిపి బాగా వేగిన తర్వాత మంచి స్మెల్ వస్తుందండి. ఇవన్నీ వేగుతున్నప్పుడు అట్లా స్మెల్ వచ్చినప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఆ తర్వాత మనం మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే ముకుడులో కేజీ ఆయిల్ పోస్తున్నాను.
పచ్చడిలో గ్రేవీ ఎక్కువగా ఉండాలండి మాకు, ఎందుకంటే గ్రేవీనే ఎక్కువగా వేసుకుంటారు, ముక్కలు తక్కువ తింటారు. అందుకని నేను కేజీ మామిడికాయ ముక్కలకి అర కేజీ ఆయిల్ పోస్తున్నాను. అందుకని 2 కేజీల ముక్కలు ఉన్నాయి, మామిడికాయ ముక్కలు ఉన్నాయి కాబట్టి 1 కేజీ ఆయిల్ వేసి అందులో 2 టేబుల్ స్పూన్లు జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసాను. అలాగే 20-25 వరకు ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. కొన్ని తొడిమలు తీసాను, కొన్ని తొడిమలతోనే వేస్తున్నాను. లో ఫ్లేమ్లో గ్యాస్ పెట్టుకొని వీటిని మంచిగా వేగనివ్వాలి. ఎండుమిర్చి వేగుతున్నప్పుడు మంచిగా స్మెల్ వస్తుందండి. మనం ఏ వంట చేసినా వంట నుండి వచ్చే స్మెల్ని బట్టి మనం మంచిగా అయిందా లేదా చెప్పవచ్చు. ఇప్పుడు ఇందులో సగం కప్పు వరకు వెల్లుల్లి వేసాను. ఈ వెల్లుల్లి రెబ్బలు కొద్దిగా వేగితే సరిపోతుందండి. గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. పూర్తిగా ఈ నూనె చల్లారనివ్వాలి. వెల్లుల్లి రెబ్బలు వేసినప్పుడు ఆయిల్ కొంచెం ఇట్లా పైకి వచ్చినట్టు అయింది, కాకపోతే కిందేం పోలేదు, నేను కలుపుతూ ఉన్నాను కాబట్టి ముకుడు కాస్త చిన్నదైంది ఆయిల్కి. మనం గ్యాస్ ఆఫ్ చేసి కాసేపు పక్కన వదిలేస్తే ఆయిల్ మొత్తం చల్లారిపోతుంది. ఇప్పుడు ఒక స్టీల్ బేషన్ డబ్బా లాంటిది తీసుకున్నానండి. అందులోకి అర కేజీ కారం వేసాను. కిలోకి పావు కేజీ కారం, పావు కేజీ ఉప్పు పడుతుంది. అట్లనే 2 కేజీలు కాబట్టి అర కేజీ ఉప్పు, అర కేజీ కారం వేసాను. నేను ఇట్లా కప్పుతో కొలుస్తూ వేస్తున్నాను. కరెక్ట్గా అర కేజీనే వేసాను, కానీ అట్లా అందాజా కోసం ఇట్లా కప్పుతో కొలుస్తూ వేసుకుంటున్నానండి. ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, ఎప్పుడు పచ్చళ్ళు పెట్టినా పల్లి నూనెతోనే పెట్టాలి, అప్పుడే పచ్చడి బాగుంటుంది. మనం మిక్సీ చేసి పెట్టుకున్న జీలకర్ర మెంతులు ఆవాల పొడి కూడా వేసేసాను ఇందులోనే. ఇవన్నీ ఒకసారి మొత్తం అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలండి. సగం చెంచా పసుపు వేస్తే సరిపోతుంది, మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. కలుపుతున్నప్పుడు మనం మంచిగా కలపాలి కాబట్టి, అంతా ముక్కలకి పట్టే విధంగా కలపాలి కాబట్టి కొంచెం వెడల్పాటి పాత్ర తీసుకుంటేనే మంచిగా కలుపుస్తుంది. సగం కప్పు వెల్లుల్లి నూనెలో వేసాను కదా, సగం కప్పు వెల్లుల్లి మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసి ఈ కారంలో కలుపుతున్నాను. ఇప్పుడు పసుపు వేస్తున్నానండి, ఇందాక వేయలేదు. ఇవన్నీ కలిసే విధంగా మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇవన్నీ మొత్తం కలిసే విధంగా కలుపుకున్న తర్వాత పూర్తిగా చల్లారిన ఆయిల్ని ఇందులోకి వేయాలి. ఒక విషయం అండి, పూర్తిగా చల్లారాలి ఆయిల్, కొద్దిగా గోరువెచ్చగా కూడా ఉండొద్దు. మొత్తం చల్లారిన తర్వాతనే ఇందులోకి ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ మొత్తం ఇట్లా వేసిన తర్వాత ఆయిల్లో ఇవన్నీ కలిసే విధంగా మళ్ళీ ఒక గంట తీసుకొని బాగా కలుపుకోవాలి.
2-3 రకాలుగా మామిడికాయ పచ్చడి పెడుతూ ఉంటారు. నేనైతే ఇలాగే పెడుతూ ఉంటాను. ప్రతి సంవత్సరం ఇలాగే పెడతాను మామిడికాయ పచ్చడి. తెలంగాణ సైడ్ అయితే ఎక్కువగా ఇలాగే పెడుతూ ఉంటారు. కొంతమంది అయితే పచ్చి నూనెలో మామిడికాయ ముక్కలు ముంచి పెడతారు. కొంతమంది అయితే ఇలా వేడి చేసి పోపుకేసి ఆ ఆయిల్ని ఇందులో పోస్తారు. ఒక్కొక్కరు ఒక్కోలా పెడతారండి. ఎలా పెట్టినా టేస్ట్ బాగుంటే సరిపోతుంది అంతే. అడుగు నుంచి పై వరకు ముక్కలకి మంచిగా పట్టే విధంగా మొత్తం కలుపుతూ ఉండాలి. ఇలా ఆయిల్ కొంచెం తక్కువైందేమో అనిపించింది నాకు, అందుకనే మీదుగా మళ్ళీ కొంచెం ఆయిల్ పోస్తున్నాను. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుతున్నాను. ఈ 2 కేజీల మామిడికాయ పచ్చడి, 1 కేజీ మామిడికాయ పచ్చడి పెట్టడానికి ఓ ఐరన్ పడిపోతాం కానీ చిన్నప్పుడైతే మా అమ్మ వాళ్ళు 10 కేజీలు 15 కేజీలు అయినా సరే పెద్ద పెద్ద డబ్బాలలో, బేషన్ డబ్బాలలో కలుపుతూ ఉండేవారు. పెద్ద పెద్ద జాడీలలోకి ఎత్తేవారండి. ఇలా పచ్చడి కలుపుకున్న తర్వాత నేను కూడా ఈ చిన్న సైజు జాడీ ఒకటి నా దగ్గర ఉంది. ఇది ఇందులో 1 కేజీ మాత్రమే పడుతుంది. ఇందులో సగం పెట్టేశాను. తర్వాత ఒక కాచు సీసాలోకి ఇంకా సగం పచ్చడిని అందులోకి పెట్టేశాను. అయితే కలిపిన తర్వాత ఇట్లాగే ఉంచి 3 రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి కలిపి ఇట్లా ఎత్తుకోవచ్చు. కాకపోతే నేను ముందే పెట్టేస్తున్నాను, ఎందుకంటే పిల్లలు ఇటు అటు తిరుగుతూ ఉంటారు. అందులో ఏముందా అని మనం చెప్పినా సరే వాళ్ళు మళ్ళీ ఓపెన్ చేసి చూస్తారు ఖచ్చితంగా. తడి చేతులు తగిలితే పాడైపోతుంది కదా పచ్చడి. అందుకని ఫస్టే నేను ఇలా సీసాలోకి జాడీలోకి ఎత్తి పెట్టుకుంటున్నాను. 3 రోజుల తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి చూస్తే ఒకసారి అడుగు నుంచి చెంచా పెట్టి కలుపుకొని మళ్ళీ మనం కొంచెం అన్నంలోకి వేసుకొని తిని చూడొచ్చు. ఇప్పుడు నేను కలిపిన రోజే ఈ డబ్బాలో అడుగున కొంచెం మసాలా ఉంటుంది కాబట్టి కొంచెం అన్నం వేసి కలుపుతున్నాను. ఎవరైనా సరే పచ్చడి పెడితే అలాగే చేస్తారు కదా. ఇప్పుడైతే 3 రోజుల తర్వాత అండి పచ్చడి ఓపెన్ చేస్తున్నాను. ఒకసారి అడుగు నుంచి కలుపుకొని వేడివేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని ఒకసారి రుచి చూశాను. ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయాయి. ఏది కానీ కొంచెం వేయాలి అన్నట్టు లేదు. కొంచెం ఆయిలే ఇందులో తక్కువ అనిపించింది జాడీలో. మీది నుండి కొంచెం పచ్చి ఆయిల్ అయితే పోసానండి. ఇప్పుడు నేను అన్నంలోకి పచ్చడి వేసుకొని టేస్ట్ అయితే చేస్తున్నాను. సూపర్గా ఉందండి రుచి. కొత్త మామిడికాయ పచ్చడి రుచి ఎంత బాగుంటుందో, నాకైతే చాలా ఇష్టం. కొత్తగా ఉన్నప్పుడే ఇష్టం. కొన్ని రోజుల తర్వాత రుచి మారుతుంది ఎట్లయినా. అప్పుడు అంతగా తినబుద్ధి కాదు, కొత్తగా ఉన్నప్పుడు మాత్రమే తినబుద్ధి అవుతుంది. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చిందా? నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో షేర్ చేయండి. Thank you.